రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత మారుతి వందిత రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
మా బుడ్డది చాలా చక్కగా అయితే పాడింది కదా! అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు బుడ్డదానికి సీతారాముల కళ్యాణంలో పాట పాడే అవకాశం వస్తుంది అని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మామూలుగా శ్రీరామనవమికి సీతారాముల కళ్యాణం ఎప్పుడూ కూడా ఎలా ఉంటుంది అని అంటే వీకెండ్‌లోనే ఉంటుంది. అంటే పండగకి ముందు వీకెండ్ కానీ, పండగ అయిపోయిన తర్వాత వీకెండ్ కానీ ఇలా ఉంటుంది. ఈసారి లక్కీగా పండగ వీకెండే రావటం వల్ల ఆ రోజే అంటే sriramanavami రోజే సీతారాముల కళ్యాణం చూసే భాగ్యం వచ్చింది. దాంతో పాటు కూడా మా బుడ్డదానికి పాట పాడే అవకాశం అయితే వచ్చింది. బుడ్డదాన్ని అడిగాను, అక్కడ పూజారి గారు చెప్పారు, అమ్మవారికి వస్త్రాలంకరణ అయ్యేలోపు టెన్ మినిట్స్ టైం ఉంది, ఎవరన్నా భజనలు, పాటలు, డ్యాన్స్లు వస్తే వెయ్యొచ్చు అని అయితే చెప్పారు. సో చెప్పగానే బుడ్డదాన్ని అడిగాను. సరే ప్రిపేర్ ఏం అవ్వలేదు, కాకపోతే మ్యూజిక్ క్లాస్కి వెళ్తుంది కదా, ఏదో ఒక పాట గుర్తుంటుందిలే అన్నట్టు అడిగాను. బుడ్డది అడగగానే ఫస్ట్ కొంచెం భయపడింది, ఇంతమందిలో పాడలేను అన్నట్టు భయపడింది. తర్వాత మళ్ళీ ఏమనుకునిందో ఏమో కానీ వెళ్ళి చక్కగా కూర్చొని పాడింది. అంటే మా బుడ్డదాని గురించి గొప్పగాని కాదు కానీ అంతకుముందు పాడిన పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఫోన్లో పెట్టుకొని చూసుకొని పాడారు. పుట్టది మాత్రము చూడకుండా అసలుకి వచ్చింది, చక్కగా గుర్తుపెట్టుకొని భయపడకుండా అయితే పాడింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే నాకు ఉన్న ఒక కోరిక అది, ఇలాంటి సీతారాముల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, ఏ ఇలాంటి కళ్యాణాలు కానీ గుడిల్లో జరిగే ఈవెంట్లలో పుట్టది మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ పాటలు కానీ పాడాలి అన్న నా కోరిక తీరడం ఈ sriramanavami నుంచే స్టార్ట్ అవడం అనేది అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో అది మా బుడ్డది పాడటం గురించి అయితే. ఇక కళ్యాణం గురించి చెప్పాలి అని అంటే ఈ sriramanavami రోజు అంటే ఇంట్లో మేము పూజ చేసుకోవాలి అండ్ కళ్యాణం మిస్ కాకూడదు. సో ఎక్కడో కొంచెం మిస్ అవుతానేమో ఎక్కడ అనుకుంటా ఉన్నాను. కాకపోతే అప్పటికి రెండు మూడు ఘట్టాలు అయితే అయిపోయినాయి మేము వచ్చేటప్పటికి. మేము వచ్చేటప్పటికి యజ్ఞోపవీతం దగ్గర నుంచి అయితే జరుగుతూ ఉండింది. పంతులు గారు ప్రతి ఒక్క ఘట్టం గురించి ఎంత బాగా చెప్తూ అండ్ ఎక్కడెక్కడ అవసరమో, ఎలాంటి మాకు కూడా పలకాల్సిన అవసరం ఉందో మంత్రాల, అలాంటి మంత్రాలన్నిటినీ అందరి చేత పలికిస్తూ కళ్యాణం అయితే చాలా బాగా చేశారు సీతారాముల కళ్యాణం. సీతారాముల కళ్యాణంలో కన్యాదానం గురించి చెప్తూ ఎంత గొప్పగా చెప్పారంటే పూజారి చాలా గొప్పగా చెప్పారు. మామూలుగా చేసే అన్ని యాగ యజ్ఞాల్లో కల్లా కూడా కన్యాదానం అనేది అంత ఫలితాన్ని ఇస్తుందంట. అశ్వమేధ యాగం అనేది చాలా గొప్పది, దానికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందంట కన్యాదానం అనేది. సో అలాంటిది సీతారాముల కళ్యాణం చూడడం అనేది అందరూ చేసుకున్న భాగ్యం అని చెప్పేసి చాలా గొప్పగా అయితే చెప్పారు. చాలా బాగా అనిపించింది. అండ్ అంతే విధంగా రామాయణం గురించి చెప్తూ అసలు ఎంత బాగా చెప్పారో, ఒక మనిషి ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకూడదు అనేది మొత్తం కూడా రామాయణంలో ఉంటుంది. సో ఒక భర్త కానీ, ఒక భార్య ఎలా నడుచుకోవాలి, ఒక అన్నదమ్ముడు ఎలా ఉండాలి, ఒక భక్తి అనేది ఎలా ఉంటుంది, అండ్ ఒక మనిషి ఎలా ఉండకూడదు అనేది కూడా రామాయణంలోనే ఉందని చాలా బాగా చెప్పాడు. సో ఎంత కష్టం వచ్చినా కానీ భర్త వెనకే వెళ్ళాలి అనేది సీతమ్మ తల్లి చెప్పింది. అండ్ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అన్నదమ్ముడిని వదలకూడదు అని చెప్పేసి లక్ష్మణస్వామి చెప్పారు. ఎంత భక్తి ఉండాలి అనేది ఆంజనేయ స్వామి చూపించారు. సో, శక్తి ఉంది కదా అని చెప్పేసి అన్నిటినీ ఈ చెడు వాటిలకి వాడకూడదు అనేసి రావణ సంహారంలో చూపించారు. సో, ఇలా రకరకాలుగా మొత్తం కూడా అయితే రామాయణము ఒక మనిషి ఎలా ఉంటే ఎలా ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ఉండకూడని స్థితిలో ఉంటే ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా రామాయణం అయితే చూపించేశారు. ఇది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. మనం రామాయణాన్ని విని దాన్ని మన డైలీ లైఫ్లోకి మనకొచ్చే సిచ్యువేషన్స్కి అను ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఎంత పెద్ద సొల్యూ ఎంత పెద్ద ప్రాబ్లంకైనా కంపల్సరీ మన దగ్గర అంటూ ఒక సొల్యూషన్ అయితే ఉంటుంది. నాకైతే అది చాలా బాగా నచ్చింది పంతులు గారు చెప్పిన విధానము. అండ్ పిల్లలున్న ప్రతి ఒక్క మదర్కి కూడా చెప్పారు, పిల్లలు ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ చేత కంపల్సరీగా రామ మంత్రాన్ని అయితే పలికించమని చెప్పారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని ఈ మంత్రాన్ని పిల్లల చేత పలికించి వాళ్ళు స్కూల్కి పంపిస్తే ఈ మంత్రం అనేది వాళ్ళకి రామరక్షలాగా ఉంటుంది అని అయితే చెప్పారు. సో పిల్లలున్న ప్రతి ఒక్క మదర్ కూడా ఇదైతే పిల్లల చేత కంపల్సరీ చేయించండి. ఇదొక్కటి చేయిస్తే చాలు వాళ్ళ చేత, వాళ్ళకి అన్నీ అయితే ఆటోమేటిక్గా అయితే వస్తుంది. అండ్ వాళ్ళకి ఇది ఒక రక్షణ కవచం లాగా కూడా పనిచేస్తుంది. ఈ మంత్రంతో పాటు ఇంకొక మంత్రం కూడా చెప్పారు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సో ఇట్లాంటి మంత్రాల్ని పిల్లలు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ చేత చదివించి పంపిస్తే వాళ్ళు ఇంటికి ఎంత చక్కగా అయితే వెళ్ళారో అంతే చక్కగా వస్తారు అని అయితే పంతులు గారు చెప్పారు. So every mother must follow this పిల్లల యొక్క మంచి కోసము. సో ఇది పూజ పూజ అయితే జరిగింది. కళ్యాణం మాత్రం చాలా బాగా జరిగింది. కళ్యాణం తర్వాత పల్లకి సేవ కూడా ఉండింది. చాలాసార్లు పల్లకి సేవ అయితే మిస్ అయిపోతాం, ఎందుకంటే మా బుడ్డోడు చిన్నప్పుడుగా ఉండి విసిగించడం వల్ల అలా ఉండటం వల్ల పల్లకి సేవ ఎప్పుడు మిస్ అయ్యేవాళ్ళము. ఈసారి అయితే పల్లకి సేవ మిస్ అవ్వలేదు. అండ్ ఈ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు మాకు తెలియదు కానీ చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అంటే దేవుడి ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి అందాలి అన్నట్లు పల్లకి సేవ, పల్లకిని మోసే అవకాశం కానివ్వండి, దైవ దర్శనం కానివ్వండి, ప్రతి ఒక్కరికి అందేలా చాలా బాగా అయితే ఈవెంట్ని ఆర్గనైజ్ చేశారు. సో పూజ అంతా చాలా బాగా అయితే జరిగిపోయింది. ఇక ఫైనల్గా ఇక్కడ బ్రహ్మకుమారి మెడిటేషన్ సెంటర్ నుంచి వచ్చిన వాళ్ళు ఫైనల్గా టూ వర్డ్స్ అయితే చెప్పారు. శ్రీరామనవమి రోజు మాత్రమే రాముని తలుచుకోవటం కాదు, రోజు రాముని తలుచుకుంటూ రాముడికున్న గుణాలలో ఒక్క గుణమైన మనం అలవాటు చేసుకునేలా చూడండి అని చెప్పారు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే పిల్లలకి కంపల్సరీగా ఫుడ్ అండ్ వాటర్ ఈ రెండు వేస్ట్ చేయకుండా ఉండడం అనేది నేర్పించండి అని అయితే చెప్పారు రిక్వెస్ట్ లాగా.
సో ఆ రెండు వర్డ్స్ అయితే చెప్పేసి ఫినిష్ చేసేసారు. తర్వాత అందరికీ దైవ దర్శనం కల్పించి తీర్థప్రసాదాలు అయితే ఇచ్చారు. తీర్థప్రసాదాల్లో వచ్చేసి వడపప్పు, పానకం కంపల్సరీ కదా. దాంతోపాటు రిటర్న్ గిఫ్ట్ కూడా అయితే ఇచ్చారు. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి రామాయణం బుక్స్ ఇచ్చారు పిల్లలకి. సో అవి తీసుకొని చక్కగా దేవుడి ప్రసాదం తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇది మా sriramanavami సెలబ్రేషన్స్. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.